హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి పన్నీర్ కర్రీ చేస్తున్నా. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఈ పన్నీర్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నా. ఎలా చేశాననేది షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేసా, దాంట్లో చూసేయండి. నేను ఇంట్లో పాలు మిగిలిపోతే ఇంకా పిల్లలు తాగలేదని చెప్పి ఇంకా వేస్ట్ కాకుండా ఇలా అయితే చేసుకున్నా. ఇది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఇంకా దీన్ని అయితే మనకు కావాల్సిన సైజులో పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఇది చేసిన తర్వాత టూ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టా, చేయడానికి కుదరలేదు. ఇంకా టూ డేస్ తర్వాత అయితే ఈరోజు చేస్తున్నా. మనకి ఏ సైజ్ పీసెస్ కావాలో అలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈ పీ పన్నీర్ చేసేటప్పుడు మనం వడకట్టుకుంటాం కదా, ఇంకా అప్పుడైతే కొంచెం సాల్ట్ వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఖరాబ్ అనేది కాదనమాట ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న ఈ పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవైతే ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయకుండా కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసుకున్న, బాగా పండిన టమాటా కూడా ఒకటి పెద్దది తీసుకొని ఇంకా కట్ చేసి అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నా. కొద్దిగా మగ్గిపోతే సరిపోతుంది, కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది అనమాట ఈ టమాటా ఆనియన్. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇవైతే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ టమాటాలు మిక్సీ పట్టేటప్పుడు ఒక ఐదు ఆరు జీడిపప్పులు వేసుకొని టమాటా ఆనియన్ ఇవైతే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నా. ఇంకా అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా పోపు గింజలు వేసుకుంటున్నా. సో ఈ పోపు గింజలు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్ ఇవి వేసుకొని ఒక చిన్న ఆనియన్ వేసుకుంటున్నా మళ్ళీ. ఇంకా కరివేపాకు కూడా వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ ఆనియన్స్ అనేది పచ్చిమిర్చి ఆనియన్స్ ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. సో ఇప్పుడైతే హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా. ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే ఈ కర్రీస్కి అయితే టేస్ట్ అనేది బాగుంటుంది, టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇలా ఫ్రై అవ్వాలి ఆనియన్స్. సో ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న టమాటో ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ పచ్చిదనం అనేది ఇంకా మనం ఉడికి ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, కొద్దిగా ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. దీంట్లో టేస్ట్కి తగినంత కారం, ధనియా పౌడర్ వేసుకొని ఇంకా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి అయితే ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి గరం మసాలా. గరం మసాలా అయితే కొంచెం వేసుకుంటున్నా. ఇంకా పిల్లలకైతే ఘాటుదనం అనేది ఉంటుందని చెప్పి కొద్దిగా వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇంక ఇప్పుడైతే ఈ చోలే బఠానీ ఉంటాయి కదా, చోలే శనగలు, ఇవి వచ్చేసి నేను మార్నింగే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. నానబెట్టిన తర్వాత ఇంకా ఇవి నార్మల్గా స్టవ్ మీదే ఉడికి నార్మల్ గిన్నెలో ఉడికించుకున్నా. ఇంకా మంచిగా ఉడికిపోయినాయి అనమాట. ఇంకా ఇవి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇవి మసాలాలో ఉడికితే బాగుంటాయని వాటర్ వేసుకొని ఇంకా ఇవి మసాలాలో ఉడకాలి కదా, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకా ఉడికించుకుంటున్నా. సో ఈ విధంగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు పన్నీర్ పీసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి అయితే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. సిమ్లో పూర్తిగా సిమ్లో పెట్టి ఇంకా ఉడికించుకుంటే దీనికి మసాలా అంతా పట్టేసి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కొద్దిగా కరివే కొంచెం కొత్తిమీర కూడా పైనుంచి వేసుకుంటున్నా. సో ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి. ఇంకా ఇది అయితే ఇంకా చపాతీ, రైసు, రోటీ వీటిలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మా పిల్లలైతే మార్నింగ్ చపాతీలోకి తిన్నారు, ఇంకా మధ్యాహ్నం లంచ్కి కూడా ఇంకా తిన్నారనమాట. ఇది పన్నీర్ చాలా బాగుంటుంది, ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది బయట చేసిన దానికంటే. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.